Good morning everyone. ఈరోజు మనం టాపిక్ వచ్చేసి కటింగ్ టూల్స్లో ఒకటైనటువంటి సిజిల్ గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఒకప్పటి రోజుల్లో ఫిట్టర్కి ఏ జాబ్ అయినా తయారు చేయాలంటే అందుకు సంబంధించిన కటింగ్లన్నీ మాన్యువల్గానే ఉండేటివి. ఏ విధమైన మిషన్ సహాయం లేకుండానే చేయవలసి వచ్చేది. కానీ ఇప్పుడు రకరకాల హ్యాండ్ టూల్స్ మార్కెట్లో దొరుకుతున్నాయి. పవర్ సాలు, జింక్ సాలు, కట్టర్ మిషన్లు, రిమ్మర్లు, ప్లేన్లు ఇవన్నీ కూడా పవర్తో పనిచేసేవి. ప్రస్తుతం వాడకంలో ఉండి ఫిట్టర్ శ్రమను చాలా వరకు తగ్గించి వేస్తున్నాయి. అయినా ఒకప్పుడు వాడిన ఇంకా ఎప్పటికీ తప్పనిసరిగా వాడక తప్పని కొన్ని టూల్స్ వర్క్షాప్లో వినియోగంలో ఉన్నాయి. అందుకే వీటి గురించి, వీటితో పాటు కటింగ్ టూల్స్ మరియు మనం వాటి గురించి తెలుసుకుందాం.
Subscribe to our channel, click the bell icon and select all.
దాంట్లో వచ్చేసి సిజిల్. దీంతో Plots, rod, angles ఇంకా వన్ బై ఎయిట్ ఇంచెస్ మందం గల ఐరన్ షీట్ కట్ చేస్తారు. ఇంకా దీనితో ఒక సర్ఫేస్ మీద ఉన్న మెటల్ను చిప్ కట్ చేస్తారు. అయితే ఇలా కట్ చేసిన తర్వాత ఆ సర్ఫేస్ స్మూత్గా ఉండదు, చాలా రఫ్గా ఉంటుంది. అందుకే ఒకసారి చిప్పింగ్ అయిన తర్వాత ఆ సర్ఫేస్ స్మూత్గా రావడానికి కొంత ఫైల్ చేయవలసి ఉంటుంది. సిజిల్ను బాగా కాల్చిన మెటల్ మీద లేదా చల్లటి మెటల్ మీద కూడా వాడతారు. అందుకే ఇవి రెండు రకాలుగా విభజించ విభజించబడ్డాయి. అవి ఒకటి వచ్చేసి హాట్ సిజిల్, రెండోది వచ్చేసి కోల్డ్ సిజిల్. మొదటగా హాట్ సిజిల్ గురించి మనం తెలుసుకుందాం. సాధారణంగా ఈ సిజిల్ను బాగా వేడి చేసిన మెటల్ను కట్ చేయడానికి వాడతారు. ఈ సిజిల్కి ఒక రంధ్రం ఉంటుంది. దీనిలో సుత్తికి ఉన్నట్లు ఒక గుండ్రని పిడిని దిగ్గొడతారు. అప్పుడప్పుడు దీనికే ఒక పటకారు ఏర్పాటు చేసి దానితో ఒక సిజిల్ను పట్టుకుంటారు.
Subscribe to our channel, click the bell icon and select all.
దీన్ని cutting edge thirty degrees angle కలిగి ఉంటుంది. అయినప్పుడు సిజిల్ను చల్లని నీటితో ముంచడం వల్ల ఇది మొతకబారి పదును కోల్పోకుండా ఉంటుంది. కోల్డ్ సిజిల్ రెండవది. వీటిని ఎక్కువగా ఫిట్టర్స్తో పాటు షీట్ మెటల్ వర్క్కి కూడా వాడతారు. దీన్ని కోల్డ్ సిజిల్ అనడానికి కారణం ఇది మెటల్స్ కోల్డ్గా ఉన్నప్పుడు వాడటమే. దీంతో కటింగ్, చిప్పింగ్ రెండు చేస్తారు. ఇవి నాలుగు పలకలు లేదా ఆరు పలకలు ఇంకా ఎనిమిది పలకలుగా లభ్యమవుతాయి. వీటిలో హై కార్బన్ స్టీల్తో తయారు చేస్తారు. వీటి పొడవు అన్ని అవసరాలను బట్టి యాభై మిల్లీమీటర్ల నుండి రెండు వందల మిల్లీమీటర్ల వరకు ఉంటుంది. అయితే జనరల్గా మన ఫిట్టర్ ప్రాక్టికల్లో చేసేటువంటిది నూట యాభై మిల్లీమీటర్ల పొడవు ఉన్న సిజిల్ ఎక్కువగా వాడకంలో ఉంటుంది. పొడవు కంటే ఒక సిజిల్ను దాని కటింగ్ ఎడ్జ్ సైజును బట్టి వాడతారు.
Subscribe to our channel, click the bell icon and select all.
సిజిల్ వివిధ స్థానాలను బట్టి వాటికి విడిగా కూడా పేర్లు ఇవ్వబడతాయి. వాటిని టైప్స్ ఆఫ్ పార్ట్స్ అని కూడా మనము అనొచ్చు. ఒకటి వచ్చేసి head, body, cutting edge, cutting angle. మొదటిగా హెడ్. ఒక సిజిల్ యొక్క పైభాగాన్ని హెడ్ అంటారు. దీన్ని ఉపరితలం మధ్యలో కొంచెం లోతు కలిగి ఉంటుంది. అందువల్ల సుత్తితో కొట్టినప్పుడు ఇది హెడ్కి సెంటర్లోనే తగులుతుంది. హెడ్ మరియు బాడీ రెండు టెంపర్ కలిగి ఉంటుంది. అందుకే సుత్తి దెబ్బకు దీని హెడ్ కొద్ది రోజులకే పుట్టగొడుగులు ఆకారంలో మారిపోతుంది. రెండవది బాడీ. మనం చేతిలో పట్టుకునే భాగం భాగానంతా బాడీ అనే పిలుస్తారు. ఇది నాలుగు లేదా ఆరు లేదా ఎనిమిది పలకలు కలిగి ఉండి చేయితో పట్టుకుంటే జారిపోకుండా మంచి గ్రిప్ అనేది మనకు కనిపిస్తుంది. కొన్ని రకాల సిజిల్ బాడీ గుండ్రంగా ఉండటంతో వాటిని జారిపోకుండా పట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది.
Subscribe to our channel, click the bell icon and select all.
ఇంకొకటి వచ్చేసి కటింగ్ హెజ్. జాబును కట్ చేసే అంచు భాగాన్ని కటింగ్ ఎడ్జ్ అని అంటారు. దీన్ని వెడల్పుతోనే సిజిల్ను వర్గీకరిస్తారు. సిజిల్ రకాల మీద ఆధారపడి వివిధ కటింగ్ ఎడ్జ్లు ఉంటాయి. Cutting edge angle. Cutting edge కలిగి ఉండే యాంగిల్నే కటింగ్ ఎడ్జ్ యాంగిల్ అని పిలుస్తారు. ఏ సిజిల్ అయినా ప్రధానంగా కటింగ్ కోసమే వాడతారు కనుక ఈ యాంగిల్లో ఎంతో ముఖ్యమైనదిగా భావిస్తారు. రకరకాల మెటీరియల్ను కట్ చేయడానికి రకరకాల కటింగ్ యాంగిల్స్ ఉంటాయి. ఉదాహరణకి హార్డ్ మెటీరియల్ కట్ చేయాలంటే కటింగ్ యాంగిల్ ఎక్కువగా ఉంటుంది. అదే సాఫ్ట్ మెటీరియల్ని కట్ చేయాలంటే ఈ యాంగిల్ తక్కువగా ఉంటుంది. ఇటువంటి సిజిల్తో హార్డ్ మెటీరియల్ని కట్ చేసే కట్ కటింగ్ టైం ఎక్కువగా ఉండటమే కాకుండా కటింగ్ నీట్గా రాదు. అందుకే సిజిల్స్ను గ్రైండింగ్ చేసేటప్పుడు ఆ సిజిల్ దేనికోసం వాడతామో ఆ మెటీరియల్కి తగిన విధంగా cutting angle ఉండేలా grinding చేయాలి.
Subscribe to our channel, click the bell icon and select all.
కొన్ని మెటల్స్ కట్ చేయడానికి తగిన కటింగ్ యాంగిల్ కింద కటింగ్ యాంగిల్ మనము తెలుసుకుందాం. ఇది వచ్చేసి కొన్ని వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మైల్డ్ స్టీల్. మైల్డ్ స్టీల్ అంటే ఎంఎస్. ఇది వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్లో మనకు కటింగ్ యాంగిల్ ఉండ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి కాస్ట్ ఐరన్ సిఐ. ఇది వచ్చేసి సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో మనకు కటింగ్ యాంగిల్ ఉండాల్సి వస్తుంది. టూల్ స్టీల్ ఇది వచ్చేసి అరవై ఐదు నుంచి డెబ్బై డిగ్రీల వరకు ఉండాల్సి వస్తుంది. కాపర్ నలభై ఐదు డిగ్రీలు ఉండాల్సి వస్తుంది. అల్యూమినియం ముప్పై డిగ్రీలు ఉండాల్సి వస్తుంది. బ్రాస్ యాభై డిగ్రీలు ఉండాల్సి వస్తుంది అనమాట. కటింగ్ ఎడ్జ్ గ్రైండింగ్ ప్రతి సిజిల్ పనిచేసే విధానాన్ని దాన్ని కటింగ్ ఎడ్జ్ ఉన్న తీరు మీదే ఆధారపడి ఉంటుంది. కటింగ్ ఎడ్జ్ సరి అయిన యాంగిల్లో తగిన విధంగా గ్రైండింగ్ చేయకపోతే తగిన సమయంలో కటింగ్ వర్క్ పూర్తి కాదు. ఇప్పుడు ఫ్లాట్ సిజిల్ గురించి మనం తెలుసుకుందాం.
Subscribe to our channel, click the bell icon and select all.
రకరకాల మెటీరియల్స్ Cutting వాడే సిజిల్ ఇది. దీన్ని వైర్స్ మరియు రౌండ్ రాడ్స్ కట్ చేయవచ్చు. దీన్ని సర్ఫేస్ ఫ్లాట్గా ఉండి ఎడ్జ్ వి ఆకారంలో ఉంటుంది. ఈ వి షేప్ను సిజిల్ సగం నుంచే ప్రారంభమవుతుంది. అందుకే దీనిని మెటల్ చెఫ్ చేస్తారు. అలాగే బిగిస్తు బిగుసుకున్న పాత బెల్ట్లను, హెడ్స్ తుప్పు పట్టిన రివిట్స్ను సిజిల్ కట్ చేస్తారు. రెండవది వచ్చేసి cross cut chisel. Cross cut chisel కీవేల్ cutting చేయడానికి వాడతారు. దీని ఎడ్జ్ మూడు మిల్లీమీటర్ల నుండి పన్నెండు మిల్లీమీటర్ల వరకు రకరకాల సైజుల్లో ఉంటుంది. మూడోది వచ్చేసి side nut chisel. Side nut chisel, ఈ సిజిల్ చక్కగా కీవేలు, కటర్ వేలు దీన్ని క్లీన్ చేస్తుంటారు. భాగం ఒక వైపుకి బ్లేడ్ చేయడానికి ఇది నైంటీ డిగ్రీస్ యాంగిల్లో బెండ్ చేయబడి ఆ పిమ్మట forge చేయబడుతుంది.
Subscribe to our channel, click the bell icon and select all.
దీని కటింగ్ యాంగిల్ సాధారణంగా అరవై డిగ్రీలు ఉంటుంది. చూడటానికి ఒక జెడ్ ఆకారంలో కనబడే ఈ సిజిల్ ప్రత్యేకమైనదిగా మనము చూస్తూ ఉంటాం. నాలుగవది వచ్చేసి రౌండ్ నోస్ సిజిల్. దీన్ని కొన గుండ్రంగా ఉంటుంది. దీనిని చిన్న చిన్న గ్రూవులు తొలగించడానికి ఉపయోగిస్తారు, లేదా హెడ్జ్లతో చిన్న కట్స్ ఇవ్వడానికి కూడా వాడుతుంటారు. దీన్ని ముప్పై డిగ్రీలు ఫోర్జింగ్ యాంగిల్లో ముప్పై ఐదు డిగ్రీల నుండి నలభై డిగ్రీలు కటింగ్ యాంగిల్ కలిగి ఉండే ఉండేలా తయారు చేస్తారు. డైమండ్ పాయింట్ సిజిల్, దీన్ని బెస్ట్ స్టీల్తో తయారు చేస్తారు. దీన్ని డైమండ్ దీన్ని మొన సహాయంతో square corner, triangle corner clean చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి క్లోమ్త్ సిజిల్. ఈ సిజిల్ కొన ఆవు నోటిలా వెడల్పుగా ఉంటుంది. అందుకుగానే దీన్ని క్లాత్ సిజిల్ అని పిలుస్తారు.
Subscribe to our channel, click the bell icon and select all.
వీటిలో సూదిగా ఉండే రివిట్ కొనలు, బెల్టుల కొనలు నున్నగా చేయడం, గుండ్రంగా రంధ్రాన్ని కట్ చేయడానికి దీన్ని వాడుతారు. మనం ప్రాక్టికల్ని బట్టి, మన జాబును బట్టి తగిన సిజిల్ను ఎంచుకోవాలి. జాబ్ మందం మరియు తక్కువ ఉంటే దాన్ని వాయిస్లో బిగించడానికి సపోర్ట్గా ఒక చెక్క ముక్కను కూడా వాడాల్సి వస్తుంది. సిజిల్ను మీ వైపు కనీసం నలభై డిగ్రీల యాంగిల్ పట్టుకొని చిప్ చేయాల్సి ఉంటుంది. ఒకేసారి మరీ లోతుగా చిప్ చేయకూడదు. పొరలు పొరలుగా మెటల్ని చిప్ చేసి తొలగించాలి. ఒకేసారి రెండు మిల్లీమీటర్ల కంటే ఎక్కువ లోతు మెటల్ని చిప్ చేయకూడదు. లేనిచో సిజిల్ హెడ్జ్ డ్యామేజ్ అవుతుంది. Thank you thank you everyone. Next video మనం ఫైల్స్ గురించి తెలుసుకుంటాం. అది కూడా కటింగ్ టూలే కాబట్టి.